నా పేరు పలగాని శ్రీనివాసరావు, మాది దేవరగుంట గ్రామం.
నా సొరగ మీరు ఎలా చేశారు? ఎకరానికి ఏమేమి ఎన్ని ఎన్ని గింజలు పడినాయి? గింజలు ఎక్కడ తీసుకొచ్చారు? ఏంటి, ఎలా డిస్టెన్స్ పెట్టారు? పొడవు ఎంత, వెడల్పు ఎంత గింజకి గింజకి?
ఈ నూజివీడులో తెచ్చామండి విత్తనం ఇది. ఈ ఒరిజినల్ షీడ్ రత్తారు అనేది నూజివీడులో మా ఊరు మొత్తం పెట్టేది ఈ విత్తనం పెడుతున్నారు. పందిరికి సూట్ అవుతుంది, కాయ సన్నగా బారుగా వస్తుంది. ఇది ఏరే రకం అయితే లావులు వస్తున్నాయని ఈ విత్తనం పెడుతున్నామండి.
అంటే మొక్కకి మొక్కకి ఎంత డిస్టెన్స్లో పెడుతున్నారు?
మొక్కే మొక్కే అడుగు పెట్టామండి. సాలు సాలు అంటే డిప్పు వదిలి డిప్పు, డిప్పు వదిలి డిప్పు, డిప్పు డిప్పు అంటే అడుగు అడుగు డిప్పు, అడుగు అడుగు రెండు అడుగులు వదిలేసి పెడుతున్నాం కదా, అది రెండు అడుగులకి ఒక సాలు.
డిప్పు వదిలి డిప్పు అంటే ఎన్ని మీటర్లు ఉంటుంది వెడల్పు? ఎన్ని రోజులకి క్రాప్కి వస్తుంది? ఎప్పుడు
రెండు అడుగులు కాదు, గజం గజం నలభై ఎనిమిది అంగుళాలు నలభై ఎనిమిది అంగుళాలు డిప్పు వదిలి డిప్పు పెట్టాం.
గజం? ఈ మొక్క ఎప్పుడు పాకుతుంది పైకి వచ్చిన తర్వాత? దీనికి ఎంత ఖర్చు అవుతుంది?
ఏమన్నా పెట్టాక నలభై ఐదు రోజులు కాపే. పెట్టిన కాడ నుంచి గుంజలు ఒక వారం అయిన కాడ నుంచి మొదలైక కర్రలు బాత్తం అని ఈ వైర్లు లాక్కుంటాం, ఈ వెళ్తాం, అంతా మామూలే.
వీటికి ఎంత అవుతుంది పందిరి వేయడానికి?
పందిరేయడానికి కర్రలే ఎనభై సెంట్లు చేనే కొని నరికిచ్చా నేను. కర్రలకి దగ్గర దగ్గర వైర్లకు కానీ కర్రలకు కానీ లక్ష రూపాయలు అయినాయి, లక్ష రూపాయలు అయినాయి.
లక్ష రూపాయలు అయింది. మీకు ఎకరానికి క్రాప్ వచ్చేసరికి ఎంత ఎంత పెట్టుబడి అవుతుంది?
ఎకరానికి లక్ష రూపాయలు పెట్టుబడి అయింది కాపుకొచ్చేపటికి.
ఎకరానికి లక్ష రూపాయలు పెట్టుబడి
అన్నీ సొంతంగా కొనాలంటే ఇవి అనుకో మళ్ళీ ఈసారి పని చేస్తాయి.
నాలండి
సొంతంగా వేయాలంటే లక్ష రూపాయలు పట్టుకోవాల్సిందే.
లక్ష పట్టుకోవాల్సింది. మందులు ఏమేమి కొట్టారు దీనికి మీరు మొక్క వేసేటప్పుడు?
మందులంటే ఇప్పుడు మనం ఇట్టుంది ఇట్టుంది అంటాం, వాళ్ళు ఇస్తూ ఉంటారు, కొన్ని మనకు తెలిసినవి కొడతా ఉంటాం.
ఎన్ని రోజులకి క్రాప్ వస్తుంది? కాయ తయారు కాయ వస్తుంది నలభై రోజులకి వస్తారు.
నలభై ఐదు రోజులు వస్తాయి.
ఎక్కడికి ఎక్కడ తీసుకెళ్తారు కాయ ఇది ఎక్స్పోర్ట్?
ఎక్స్పోర్ట్ అంటే జంక్షన్ ఈ వరకు జంక్షన్ వేసి వాళ్ళు ఎక్కువ. ఇప్పుడు మొత్తం మా ఊరు వాళ్ళే వ్యాపారం చేసి వాళ్ళు ఎట్టో కట్టి తోలుతున్నారు. వాళ్ళు హైదరాబాద్ తోలుతారు, గుంటూరు తోలుతారు, విజయవాడ వెళ్తాయి.
హైదరాబాదు.
ఇక వాళ్ళ ఇష్టం. ఇక
ఇప్పుడు పెట్టిన తర్వాత, ఈ క్రాప్ పెట్టిన తర్వాత క్రాప్ కోసారా? ఇది పెట్టి పంట పెట్టిన తర్వాత
కోయటం ఏంటి, నాలుగు మూడు ఏడు కోతలు కోసాం.
ఏడు కోతల కోసం ఎలా ఉంది? ఫస్ట్ కోతకి ఎలా ఉంది? ఇప్పుడు మధ్యలో కోతలకి ఎలా ఉంది? రేట్లు ఎలా ఉంది? ఏడు కోతలు కోసారు కదా.
ఫస్ట్లో మూడు రూపాయలు అమ్మింది, తర్వాత నాలుగు రూపాయలు అంటున్నారు, ఇప్పుడు ఆరు రూపాయలు ఏడు రూపాయలు అంటున్నారు. నిన్నే కోసాం.
మళ్ళీ రేపు ఆగి ఎల్లుండి కొయ్యాలి.
ఉమ్. మామూలుగా ఎకరానికి ఎంత పెట్టుబడి అవుతుంది?
లక్ష లక్ష రూపాయలు పైనే కానీ తగ్గదు మనం చేసే దాన్ని బట్టి.
లక్ష పెట్టుబడి అవుతుంది.
రోజు రెండు మూడు రెండు మూడు రోజులకు మందులు కొడతా ఉండిపోతే పండే పోద్ది ఇట్టగా.
ఉమ్.
అక్కడికే నిన్న కూడా కొట్టా మందు, అమిస్టారు అవి కొట్టే.
ఉమ్. ఎంత ఆదాయం వస్తుంది? రేటు బాగుంటుంది
ఆదాయం అంటే చెప్పలేమండి, రేటు రేటు ఉండాలి.
దిగుబడి అంటే. ఉమ్.
ఆదాయం అంటే ఏం చెప్తాం, రేటు లేనిదే.
ఉమ్. ప్రజెంట్ మార్కెట్లో ఎలా ఉంది?
ప్రజెంట్ మార్కెట్ అయితే ఇప్పుడు ఏడు రూపాయలు నడుస్తుందంట, ఏడు ఆరు ఐదు.
ఏడు రూపాయలు ఉంటుంది. టన్ను ఏడు వేలు ఉంటుందా?
టన్నేజీ లెక్క కాదు, కాయలు లెక్కే.
కాయలు లెక్కే కాయ ఏడు రూపాయలు.
కాయ ఏడు రూపాయలు.
ఎకరానికి ఎన్ని కాయలు దిగుతాయి కోతకి?
చేను బాగుంటే కోతకు వచ్చేసి రెండు వేలు కాయలు దిగుతాయి.
రెండు వేలు కాయలు దిగుతాయి.
చేను అన్నీ బాగుండి నీట్గా ఉంటే తెగుతాయి. అదే తక్కువగా బాగోపోతే ఒక వెయ్యి ఎనిమిది వందలు ఆరు వందలు అట్ట దిగుతాయి.
రెండు వేలు కాయ అంటే కాయ ఏడు రూపాయలు వేసుకుంటే ఎంత వస్తుంది?
రెండు వేలు కాయ అంటే ఏడు వేలు ఏడు వేలు పద్నాలుగు వేలు వస్తాయి.
పద్నాలుగు వేలు వస్తుంది. కటింగ్ కోతకి ఎంత అవుతుంది?
కోత పెద్ద ఖర్చు ఏమి ఉండదు, ఇద్దరు మనుషులే కోసి ఆడ పారేస్తారు, జారేయటమే.
ఆ రేటు మీద. అట్లా ఎన్ని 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 కోతలు వేయచ్చు మొక్క పెట్టిన దగ్గర నుంచి పంట తీసేసే వరకు?
నలభై ఐదు రోజులు కోతకు వస్తుంది. యాభై రోజులు మా చేస్తే ఇంకా యాభై రోజులు వస్తాం. నలభై యాభై రోజులు అంటే రోజు రోజు అంతే.
ఒక ఇరవై ఇరవై కోతలకు వస్తారు.
ఇరవై పాతికి గట్టిగా చేస్తే పాతికి ఇరవై అంతే.
కోసినప్పుడు పదివేలు వచ్చినా పదిహేను సార్లు
పదివేలు వస్తాయి ఏంటి, ఒక్కోసారి వస్తాయి, ఒక్కోసారి రేటు ఉంటే వస్తాయి, లేకపోతే లేదు.
రేటు ఏంటి వస్తుంది. రేటు లేకపోతే లేదు. మంచి రేటు కలిస్తేనే ఆదాయం.
రేటు వస్తేనే ఆదాయం.
ఇప్పుడు కొత్తగా వేసే రైతు సొర్ర సొర ఫామ్ వ్యవసాయం చేయాలంటే వాళ్ళకి ఇచ్చే మీరు సలహా ఏం చెప్తారు? ఎలా వేసుకోవాలండి పంట వేసుకోవాలంటే ఎలా వేసుకోవాలని చెప్తారు?
పంట వేసుకోవాలంటే వాళ్ళ మార్కెట్లో ప్రజెంట్గా నడిచేది పందిరికాయ కొన్నట్టు కిందకాయ కొంటలా. జంక్షన్ వేసుకెళ్తే ఎక్కడైనా కొంటలా, పైకాయ ఆరు రూపాయలు ఉంటే కిందకాయ రెండు రూపాయలు కొంటున్నారు. ఇంతవరకు లాస్గా ఉంటేనే కొంటున్నారు.
అంటే రైతుకి సలహా ఏమి ఇస్తారన్న? సొర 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 వ్యవసాయం చేయాల్సి చేసే రైతులకి మీరు ఇచ్చే సలహా సూచనలు ఏం చెప్తారు?
నేను ఇచ్చే సలహా సూచనలు అంటే పందిరి వేస్తేనే బాగుంటుంది అంటున్నా నేను.
మొక్కకి మొక్కకి ఎంత గ్యాప్లో పెట్టాలి?
ఇప్పుడు కింద వేసామనుకో, ఈ వానకి మొత్తం ఇదంతా మట్టి మట్టి కొట్టుకుపోయి చికాకు చికాకు అయిపోయి వీటిని తీసుకెళ్ళాలి, మళ్ళీ డ్రమ్లో పెట్టాలి, కడగాలి, ప్యాక్ చేయాలి, బోలంత రిస్కు. పైన కాసినట్టు నీట్గా కింద ఉండదు. మన కింద వేసేయాలంటే తొక్కేస్తూ ఉంటాం తీగ అంతా. అసలు వేసేవాళ్ళు మా ఊరు మొత్తం దాదాపు ఇప్పుడు యాభై ఎకరాల దాకా ఉంది, మొత్తం పైనే పందిరే, కింద అన్నది ఎవరు ఇట్లా.
పందిరే పందిరేస్తే మార్కెట్లో వెళ్ళదు కాయ.